పదునైదవ సర్గము. సుమంత్రుడు శ్రీరామునిమందిరమున ప్రవేశించుట. వేదపారంగతులైన బ్రాహ్మణులు ఆ రాత్రి గడపన పిదప రాజవంశ పురోహితుడైన వశిష్ఠునితో గుడి సమీపముననేయున్న పట్టాభిషేక మండపమునకు చేరిరి. మంత్రులు, సేనానాయకులు, సంపన్నులైన వర్తకులు, పౌర ప్రముఖులు మున్నగువారందరునూ రామపట్టాభిషేక మహోత్సవమును దర్శించుటకై సంబరపడుచు అచట సమావేశమైరి. సూర్యుడు పూర్తిగా ఉదయించెను. ఆ దినమున పుష్యమి నక్షత్రము వచ్చెను. శ్రీరాముని జన్మరాశి అయిన కర్కాటక లగ్నమునందు ఆయనకు యువరాజు పట్టాభిషేక మహోత్సవమును జరుపుటకు బ్రాహ్మణోత్తములు నిశ్చయించి సమస్త సంభారములతో సిద్ధముగా నుండి బంగారు జలపాత్రలు, చక్కగా అలంకరింపబడిన భద్రపీఠము, చక్కని పులితోలు పరచబడిన రథము సిద్ధము చేయబడినవి. గంగా యమునల సంగమ ప్రదేశమైన ప్రయాగయందలి పవిత్ర జలములు, పునీతములైన ఇతర నదీ జలములు, పెద్ద పెద్ద మడుగులు, బావులు, సరస్సులు మొదలగు వానియందలి పుణ్యజలములు తీసుకొని రాబడినవి. తూర్పువైపుగా ప్రవహించు గోదావరి, కృష్ణ, కావేరి మొదలగు నదుల జలములు నైమిశారణ్యాది పుణ్యక్షేత్రములయందు పైకి పెల్లుబుకుచున్న బ్రహ్మావర్త, రుద్రావర్తాది సరస్సులయందలి పవిత్ర జలములు దక్షిణము నుండి ఉత్తరమునకు అడ్డముగా ప్రవహించు గండకి ప్రభృతి నదీ జలములు నలువైపులగల ప్రసిద్ధ సముద్రజలములు తీసుకొనిరాబడెను. అచట బంగారు వెండి పాత్రలలో పేలాలను, పవిత్ర జలములను నింపియుంచిరి. ఆకలసములపై రావి ఆకులు, మేడి ఆకులు, తామరాకులు, కలువపత్రములు కప్పబడియుండుటచే అవి మనోహరముగానుండెను. అక్కడ తేనె, పెరుగు, నేయి, బొరుగులు, దర్భలు, పువ్వులు, పాలు సిద్ధముగా ఉంచబడెను. వివిధాభరణములను అలంకరించుకొని సదాచారములను నడుపు దేవదాసీలు అచటికి చేరి ఉండిరి. రాముని కొరకై శ్రేష్టమైన వింజామరము సిద్ధముగానుంచబడినది. దానిపిడి బంగారముతో నిర్మింపబడి రత్నములు పొదుగబడియుండెను. అది గుబురుగా నుండి చంద్రకిరణ శోభలను వెలార్చుచుండెను. దానిపై సుగంధపుష్పములను అలంకరించిరి. శ్రీరామ పట్టాభిషేకమునకై చంద్రమండలము యొక్క స్వచ్ఛమైన కాంతులను విరజిమ్ముచున్న శ్వేతఛత్రము గంధపుష్పాదులతో అలంకృతమై కనువిందుగా వించుచుండెను. చక్కగా అలంకరింపబడిన తెల్లని వృషభము, శ్వేతాశ్వము, రాజు అధిష్ఠింపదగిన శుభలక్షణములుగల భద్రగజము యువరాజు కొరకై నిరీక్షించుచుండెను. మంగళప్రదలైన 8 మంది కన్యలు వివిధాభరణములను చక్కగా అలంకరించుకొని ఉండిరి. సకలవాద్యములును సిద్ధముగా ఉండెను. వందిమాగధులు మొదలగు వారు సర్వసన్నద్ధులైయుండిరి.
ఇక్ష్వాకు మహారాజుల పట్టాభిషేకములకు అర్హమైన వలయు సమస్త వస్తువులను సమకూర్చునట్లే రామ పట్టాభిషేకమును పురస్కరించుకొని కానుకలుగా బహూకరించుటకై సామంతరాజులు అమూల్యములైన రత్నములను వజ్రవైడూర్యములను గైకొని రాజాజ్ఞ మేరకు అచటికి చేరియుండిరి. కాని వారు రాజుగారిని గానక నివ్వెరపడుచు మనరాకనుగూర్చి మహారాజుగారికి ఎవరు తెల్పుదురు అని తమలో తాము అనుకొనసాగిరి. సూర్యోదయము మాత్రము అయినది. కాని ఇంతవరకును మహారాజుగారి దర్శనము లేదు. బుద్ధిమంతుడైన శ్రీరాముని యొక్క యువరాజు పట్టాభిషేకమునకు తగిన సన్నాహములు పూర్తి అయినవి అని అనుకొనుచున్న సమస్త సార్వభౌములతో సామంతరాజులతో రాజుగారి ఆంతరంగికుడైన సుమంత్రుడు ఇట్లు నుడివెను. మహారాజుగారాదేశానుసారము శ్రీరాముని గొనివచ్చుటకై నేను శీఘ్రముగా వెళ్ళుచున్నాను. మీరందరును దశరథుల వారికిని అందున విశేషముగా శ్రీరామునకును గౌరవార్హులు ఆయుష్మంతులైన మీరు స్వయముగా రాజుగారి క్షేమ సమాచారములను గూర్చి అడిగినట్లుగా ఆయన పూర్తిగా మేల్కొనిన పిదప తెల్పెదను. మరియు ఆయన ఇచటికి రాకుండుటకు గల కారణమును కూడా అడిగి తెలుసుకొందును. సామంతరాజుల వృత్తాంతములను సాంగోపాంగముగా నెరింగిన సుమంత్రుడు ఈ విధముగా పలికి అంతఃపురద్వారము కడకు మరలివచ్చి తనకు ఎప్పుడునూ అడ్డులేని ఆ భవనములో ప్రవేశించెను. పిమ్మట అతడు ఆ మహారాజు యొక్క వంశావళిని కీర్తించెను. క్రమముగా ఆయన సేనమందిరమునకు జేరి అచట నిలచెను. అనంతరము ఆ మందిరములోని సజ్జకు చేరువగానున్న తెరను సమీపించి అతడు గుణగణ ప్రశంసలతో గూడిన ఆశీస్సులతో దశరథుని ప్రస్తుతించెను. ఓ కాకుత్స్థ! సూర్యచంద్రులు, పరమశివుడు, కుబేరుడు, వరుణుడు, అగ్ని, ఇంద్రుడు నీకు విజయమును ప్రసాదింతురుగాక. సుఖశాంతులను గూర్చునట్టి రాత్రి గడచినది. మీ ఆదేశానుసారము చేయవలసిన విధులనన్నింటినీ మేము ఆచరించితిమి. ఓ మహారాజా! మేల్కొనుడు, అనంతర కార్యములను నిర్వర్తింపుడు. ఓ రాజా! బ్రాహ్మణులను, సైనిక ప్రముఖులను, వ్యాపారులను విచ్చేసి మీ దర్శనమునకై నిరీక్షించుచున్నారు. కనుక దయతో మేల్కొనుడు. రాజ్యతంత్రమును గూర్చిన ఆలోచనలలో సమర్థుడైన సుమంత్రుడు కావించిన స్తుతులను గ్రహించి దశరథుడు సుమంత్రునితో ఇట్లు పలికెను. ఓ సూతుడా! శ్రీరాముని ఇచటికి దీసికొని రమ్ము అని నేను ఇంతకు ముందు చెప్పియుంటిని గదా. ఆతడు నా ఆజ్ఞను ఎలా ఉల్లంఘించుచున్నాడు అని రాజు తనలో తాను తర్కించుకొనెను. నేను నిద్రించుటలేదు. శ్రీరాముని ఇచటికి త్వరగా పిల్చుకుని రమ్ము అని మహారాజు మరల సూతుని ఆజ్ఞాపించెను. అప్పుడా సుమంత్రుడు రాజాజ్ఞను తలదాల్చి ఆయనకు శిరస్సు వంచి నమస్కరించెను. గొప్ప శుభకార్యము జరుగబోవుచున్నదని తలంచుచు ఆ రాజభవనము నుండి అతడు బయలుదేరెను.
రాజభక్తి తత్పరుడైన సుమంత్రుడు ధ్వజపతాకములతో శోభిల్లుచున్న రాజమార్గమును జూచుచు సంతుష్టాంతరంగుడై వెంటనే శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. ఆ రథసారథి మార్గమున సాగిపోవుచు అక్కడక్కడ ప్రజలు అందరును శ్రీరాముని గూర్చియు రామ పట్టాభిషేకమును గురించియు ఉగ్గడించుకొనుచున్న కథలను గాథలను సంతోషముతో వినెను. అనంతరము సుమంత్రుడు కైలాస శిఖరమువలె కాంతులను విరజిమ్ముచు ఇంద్రభవనమునలే సుశోభితమై మనోహరముగానున్న శ్రీరాముని అంతఃపురమును దర్శించెను. ఆ భవనమునకు గొప్ప ద్వారములు అమర్చబడినవి. అసంఖ్యాకములైన వేదికలు అందుశోభిల్లుచున్నవి. బంగారు విగ్రహములు ముఖ్య శిఖరములపై అలరారుచున్నవి. బహిర్ద్వారములయందు మణుల పవడముల తోరణములు రాజిల్లుచున్నవి. ఆ భవనము శరత్కాల మేఘముల వలె స్వచ్ఛముగా ప్రకాశించుచున్నది. మేరు పర్వతగుహ వలె ఒప్పుచున్నది. ప్రసిద్ధములైన మేలైన మణులమాలలతో అలంకరింపబడినది. ముత్యములతో మణులతో వ్యాప్తమయున్నది. చందనములతో అగరుధూపములతో గుబాళించుచున్నది. ఆ ప్రాసాదము మలయపర్వత సమీపమునందలి దర్దరము అను చందనగిరి శిఖరము వలె అన్ని దిక్కులకును సుగంధములను విరజిమ్ముచున్నది. బెగ్గురు పక్షుల కలరవములు నెమళ్ల క్రేంకారములు ఆభవన వైభవమును ఇనుమడింపజేయుచుండెను. బంగారము వెండి మున్నగు ధాతువులచే చక్కగా శ్రద్ధతో నిర్మింపబడిన కృత్రిమ హరిణముల స్వరూపములతో అది నిండియుండెను. గోడల మీదను స్తంభములపైనను అందమైన నగిషీలు చెక్కబడియుండెను. ఆ భవనము తనుత్కృష్ట శోభలతో సమస్త ప్రాణుల మనస్సులను ఆకర్షించుచూ చూడముచ్చటగొల్పుచుండెను. సూర్యచంద్ర తేజస్సులతో విరాజిల్లుచూ అది కుబేర భవనమును మరపించుచుండెను. అది దేవేంద్ర భవనమువల మెరసిపోవుచుండెను. వివిధ జాతి పక్షుల కలరవములతో మనోహరముగానుండెను. మేరుశిఖరమువలె సమున్నతమై ఒప్పుచున్న ఆ శ్రీరాముని భవనమును సుమంత్రుడు కన్నులారగాంచెను. పెక్కుమంది ప్రజలు ఆ భవన సమీపమున గుంపులుగా చేరి చేతులు మోడ్చియుండిరి. కానుకలను గునివచ్చిన పల్లె ప్రజలతో ఆ ప్రదేశము అంతయును క్రిక్కిరిసియుండెను. శ్రీరాముని పట్టాభిషేకమునకై ఉవ్విళ్ళూరుచున్న ఆ జానపదుల సంబరములు చెప్పనలవిగాని వైయుండెను. ఆ ప్రాసాదము మహామేఘ సదృశమై సమున్నతమై మేలైన రత్నకాంతులతో శోభిల్లుచుండెను. ఆ ప్రదేశమున గూనివారును చిన్న చిన్న శరీరములు గలవారును చేరియుండిరి. సుమంత్రుని రథమునకు చక్కని గుర్రములు పూంచబడియుండెను. ఆ రథము యొక్క పైకప్పు మనోజ్ఞముగా నుండెను. అట్టి రథము పైనెక్కి ఆ సారథి శ్రీరామ భవనమునకు వెళ్ళుచు రాజమార్గమునగల ప్రజలను సంతోషముతో చూచుచు అచట చేరిన వారి మనస్సులను రంజింపజేసెను. నరశ్రేష్ఠుడైన శ్రీరాముని యొక్క భవనము మహదేశ్వర్య సంపన్నమైన దేవేంద్ర భవనమును తలపించుచుండెను. ప్రాంగణము నందలి లేళ్ల సంచారములు నెమళ్ల నృత్య భంగామలు కనువిందు గావించుచుండెను. అట్టి భవనమును సమీపించి సుమంత్రుడు దాని అందచందములకు ముగ్ధుడయ్యెను.
ఆ ప్రాసాదమునందలి కక్ష్యలు లోపలి భాగములు చక్కగా అలంకృతములై కైలాస శిఖరముల వలె ఉన్నతములై స్వర్గభవనముల వలె ఆకర్షణీయములైయుండెను. సుమంత్రుడు ఆ కక్ష్యలలో ప్రవేశించి ముందునకు సాగుచు రామునకు ప్రీతిపాత్రులై ఆయనే స్మరించుచున్న అచటి ప్రజలను అధిగమించుచు తిన్నగా అంతఃపురమును సమీపించెను. ప్రజలెల్లరును శ్రీరామ పట్టాభిషేక సందర్భమును పురస్కరించుకొని మానవాళికిని రాజకుమారుడైన శ్రీరామునకును శుభపరంపరలను గోరుచు సంతోషకరములైన వచనములను పలుకుచుండిరి. సుమంత్రుడు ఆ శుభప్రసంగములను విని సంతోషముతో పొంగిపోయెను. అంతట సుమంత్రుడు మహేంద్రుని ప్రాసాదముతో తుల్యమై రమ్యమైన శ్రీరామ భవనమును దర్శించెను. అచటలేళ్లు పక్షులు విహరించుచుండెను. అది మేరు శిఖరమువలె ఉన్నతమై కాంతులను విరజిమ్ముచుచుండెను. అసంఖ్యాకులైన గ్రామీయజనులు కానుకలను తీసుకొని వచ్చిరి. వారు తమ వాహనములను దూరమున వదలి ద్వార సమీపమునకు చేరి అంజలి ఘటించి శ్రీరామ దర్శనమునకే వేచియుండిరి. వారి కోలాహలములతో నిండిన ఆ ద్వారమార్గమును సుమంత్రుడు గాంచెను.
అచట సుమంత్రుడు శ్రీరాముడు అధిష్ఠించునట్టి శత్రుంజయము అను పేరుగల భద్రగజమును దర్శించెను.
అది గొప్ప మేఘము వలెను మహాపర్వతము వలెను సమున్నతమై బలిష్ఠమయుండెనుంది మదధారలను స్రవింపజేయుచుండెను. అంకుశమునకును లొంగనిదే మహాకాయశోభితమైన ఆ శత్రుంజయము దర్శనీయముగానుండెను. రథాస్వగజబలములతో గూడినవారే చక్కగా అలంకరించుకొని యున్న అమాత్యముఖ్యులు అచ్చట చేరియుండిరి. రాజునకు ప్రీతిపాత్రులైన ప్రముఖులును వారితో గూడియుండిరి.
సుమంత్రుడు వారినందరినీ అధిగమించి అంతఃపురమున ప్రవేశించెను.
ఆ అంతఃపురము సర్వసంపదలతో తులతూగుచుండెను. ఆ శ్రీరామచంద్రుని అంతఃపురము పర్వత శిఖరములతో తుల్యమై నిశ్చలముగానున్న మేఘమువలె అలరారుచుండెను. అది పెక్కు భవన సమూహములతో గూడియుండెను. అట్టి ఆ అంతఃపురమున సుమంత్రుడు రత్నాకరమైన సముద్రమున మొసలివలె అడ్డులేనివాడై ప్రవేశించెను.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 15వ సర్గము సమాప్తము.